అర్ధరాత్రి అమావాస్య రాత్రి 1 గంట సమయానికి ఒక భయంకరమైన రూపం గాల్లో ఎగురుకుంటూ వచ్చి ఏ ఇంటి ముందైతే ఒక మంత్రించిన నిమ్మకాయని పెట్టి దూరంగా వెళ్ళి అదృశ్యమైపోతుంది. ఉదయం లేచిన తర్వాత ఆ నిమ్మకాయని ఎవరైతే తొక్కారో వాళ్ళని ఆ మరుసటి రోజు రాత్రి సరిగ్గా అదే సమయానికి ఆ పిశాచి నేరుగా తన్ను ఆవాహనం చేసుకొని భయంకరంగా గాల్లోకి ఎగరవేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇలా ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో జరుగుతూ ఉంది. అసలు ఇది అంతా ఏమిటి? ఎవరు ఇలా చేస్తున్నారు? ఆ యొక్క ప్రజలను తీసుకెళ్లి ఏం చేస్తున్నారు అన్నది పూర్తిగా తెలుసుకుందాం. మీరు చూస్తున్న ఈ గ్రామం పేరు రౌద్రపురం. రౌద్రపురంలో ప్రజలందరూ వ్యవసాయంతో పాటు చిన్న చిన్న కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేవారు. ఈ ఊరు రాత్రి అంతా చాలా భయానకంగా కనిపించిన పగటిపూట మాత్రం చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది. ఆ రోజుల్లో కరెంటు లేక దీపాలతో ఊరు అంతా సంచరిస్తూ ఉండేవారు. ఈ రౌద్రపురం గ్రామ పెద్ద కూడా ఊళ్ళో ప్రజలందరినీ తమ ఇంటి వాళ్ళ చూసుకుంటూ వాళ్ళందరికీ సహాయ సహకార్యాలు అందిస్తూ చాలా బాగా చూసుకుంటూ ఉండేవాడు. కానీ ఆ గ్రామంలో ఉన్నట్టుండి ఒక్కసారిగా కరువు మొదలైంది. వర్షాలు పడక పంటలు ఎండిపోయి నీరు లేక చాలా అవస్థలు పడుతూ ఉన్నారు ప్రజలందరూ. అది ఎంత చూస్తూ ఊరి ప్రజలందరూ నేరుగా ఊరి పెద్ద వద్దకు వచ్చి, అయ్యా ఊరి పెద్దగారు, ప్రతి ఏటా కొంచెం కాకపోతే కొంచెమైనా సరే పంటలు పండేయి. ఈ సంవత్సరం ఆ పంట కూడా నోచుకోలేదయ్యా. కనీసం వర్షాలు కూడా పడడం లేదు. అలాగని చెరువులో చూస్తే చెరువు కూడా ఎండిపోయి ఉంది. చాలా ఇబ్బందులు పడుతున్నామయ్యా. అయ్యా, ఇందుకు ఏదన్నా సమస్యకి పరిష్కారం మీరే చూపించాలయ్యా అని గ్రామ ప్రజలందరూ ఊరి పెద్దతో చెబుతూ ఉన్నారు. ఆ మాటలు విన్న ఊరి పెద్ద చాలా బాధపడుతూ ఊరి ప్రజలతో ఇలా అంటూ ఉన్నాడు. అవునరా రంగయ్య, నాకు చూస్తుంటే చాలా బాధగానే ఉంది. ఊళ్ళో ఎక్కడా కూడా పచ్చని పంటలు కరువైపోయాయి. అంతేకాదు, ఎక్కడ చూసినా ఏదో భయంకరంగా ఏదో చీడ పేడ పెట్టినట్టు చాలా విచిత్రంగా వికృతంగా కనిపిస్తూ ఉంది. అంతేకాదు, ఎప్పుడూ ఎండని చెరువు కూడా ఎండిపోయి మట్టి దెబ్బలా మారిపోయిందంటే ఏదో సమస్య ఉందని నాకు అర్థమవుతుంది. సరే, కంగారు పడి ఎవరూ ఏ అగత్యాలు చేసుకోకండి. నేను ఈ సమస్యకి ఖచ్చితంగా ఒక పరిష్కారం తీసుకుని వస్తాను. అంతవరకు ధైర్యంగా నిర్భయంగా ఉండండి, వెళ్ళండి అని ఊరి పెద్ద గ్రామ ప్రజలందరితో చెప్పి అక్కడి నుంచి తమ తమ ఇళ్ళకి పంపించేశాడు ఈ ఊరి పెద్ద. ఊరి పెద్ద తనలో తను ఆలోచించుకుంటూ, అరే, నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఎప్పుడూ ఎంతో ఆనందంగా పచ్చగా ఉండే మా ఊరు ఇలా కరువుకి ఒక్కసారిగా ఎందుకు వేస్తుంది? ప్రతిరోజు ఏవో భయంకరంగా అనిపిస్తూ ఉంది. తాగడానికి చుక్క నీళ్ళు కూడా లేకుండా ప్రజలందరూ ఇబ్బంది పెడుతున్నారంటే నేను ఊరు పెద్దగా ఉండి ఏదైనా ఖచ్చితంగా వీళ్ళకి సహాయం చేయాలి. లేదంటే నాపై ఉన్న నమ్మకం వీళ్ళు కోల్పోతారు. సరే, పక్క ఊరు వద్దకు వెళ్ళి ఆ ఊరు పెద్దని కలిసి మాకు ఏదైనా సహాయం చేయమని కోరుతాను. వాళ్ళతో మనపై జాలి కలిగి ఏదైనా సహాయం చేయవచ్చు అని ఈ ఊరి పెద్ద తనలో తను మాట్లాడుకుంటూ ఉన్నాడు. అనుకున్న విధంగానే ఊరి పెద్ద పక్క ఊరికి వెళ్ళి ఆ ఊరి పెద్దని కలిశాడు. ఆ ఊరి పెద్దతో ఈ ఊళ్ళో జరిగిన ప్రతి సంఘటనని పూర్తిగా వివరించాడు. అది ఎంత వింటూ ఆ ఊరి పెద్ద ఇలా అంటూ ఉన్నాడు. అరే, చెరువులో నీళ్లు కూడా ఎప్పుడు ఎండని ఊరు, అలాంటిది చెరువులో నీరు అన్నీ కూడా మారిపోయి మట్టి దిబ్బలా మారిపోయిందా? అయినా ఈ చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కల్లా మీ ఊరే చాలా పచ్చగా ప్రశాంతంగా ఉండేది. అలాంటిది ఆ ఊరికి కరువు వచ్చిందంటే నేను నమ్మలేకపోతున్నాను. ఇందుకు ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఆ కారణాన్ని తెలుసుకోగలిగితే మీ ఊర్లో ఉన్న సమస్యలన్నీ పటాపంచలైపోతాయి. సరే, నేను తోచిన నీ సహాయం నేను ఖచ్చితంగా మీకు చేసి పెడతాను. మా ఊర్లో ఉండే చెరువులో నీళ్లు కాస్త మీ ఊరికి పంపించేలా నేను సిద్ధం చేస్తాను. కానీ మీ ఊళ్ళో ఎక్కడో ఏదో తప్పు జరుగుతుంది. ఆ తప్పుని మీరు కనిపెట్టగలిగితే ఖచ్చితంగా మీ ఊరు సమస్యలన్నీ మీరే పరిష్కరించుకోగలరు. ఆలోచించండి అని ఆ ఊరి పెద్ద ఈ యొక్క రౌద్రపురం ఊరి పెద్దతో చెప్పారు. ఆ మాటలు విన్న ఈ యొక్క వ్యక్తి ఇలా అంటూ ఉన్నాడు. తప్పకుండా మిత్రమా, తప్పకుండా. అడిగిన వెంటనే కాదనుకుంటా నాకు సహాయం చేస్తానన్నావు. ఆ మాట చాలు. ఇక మా ఊళ్ళో జరిగే ఆ తప్పు ఏంటో, అసలు ఎక్కడి నుంచి జరుగుతుందో పూర్తిగా తెలుసుకుంటాను. కానీ నాకు మీ సహాయం కావాలి మిత్రమా అని ఈ ఊరి పెద్ద ఆ ఊరి పెద్దతో చెప్పాడు. ఆ మాటలు విన్న ఆ ఊరి పెద్ద సరేని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతలో ఒక్కసారిగా ఆకాశంలో ఒక పెద్ద భయంకరమైన గ్రద్ద చాలా పెద్దగా భారీగా ఉంది. ఆ గ్రద్ద ఒక్కసారిగా ఆ ఆకాశంపై ఎగురుకుంటూ వెళ్ళడం చూశారు ఈ ఊరి పెద్దలు ఇద్దరు. అది నేరుగా ఈ రౌద్రవరం పైకి ఎగురుకుంటూ వెళ్తూ ఉంది. అది చూసి వాళ్ళిద్దరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఈదలా ఉండగా ఈ ఊరికి దూరంగా ఒక భయంకరమైన గృహలో ఒక భయంకరమైన రూపంతో పాటు ఒక మంత్రగాడు కూడా ఉన్నాడు. ఆ మంత్రగాడు ఆ భయంకరమైన రూపంతో ఇలా అంటూ ఉన్నాడు. శిష్య చండికై, ఏంటి ఊరి సంగతి? ఎలా అయినా సరే వచ్చే అమావాస్య నాటికి ఆ గ్రామ ప్రజల్లో సగం మంది ఎలా అయినా సరే మనకు బలి కావలసిందే. అమావాస్య వరకు ఆ గ్రామ ప్రజల్లో ఎవ్వరికీ అనుమానం రాకుండా ఒక్కొక్కరుగా తీసుకుని రండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఊరి ప్రజలకి ఈ సంగతి తెలియకూడదు. త్వరగా త్వరగా వెళ్ళండి అని ఆ మాంత్రికుడు ఆ యొక్క భయంకరమైన రూపంతో చెప్పాడు. ఆ మాటలు విన్న ఆ యొక్క రూపం, తప్పకుండా ప్రభు, తప్పకుండా. ఎన్ని సంవత్సరాలుగా ఆ ఊర్లో ప్రజలందరూ చాలా హాయిగా జీవిస్తూ ఉన్నారు. కానీ నేటి నుంచి ఇక ఆ గ్రామ ప్రజలు ఎవ్వరూ కంటి నిండా నిద్రపోరు. వాళ్ళకి మరణ భయం చూపిస్తాం. <laughs> ప్రచండాక్షి ప్రేతాత్మరూపం కూడా ఊళ్ళో తిరుగుతూ దొరికిన వారిని దొరికినట్టుగా బంధించి తీసుకుని వస్తుంది. అదిగో ఇప్పుడే మన ముందుకు రాబోతుంది చూడండి అని చెప్పగా ఆ భయంకరమైన ముసలి మంత్రగత్తె ఆ మానవుడిని తీసుకొని నేరుగా ఆ గృహలోనికి ప్రవేశపెట్టింది. మెచ్చితిని మెచ్చితిని ముసలి మంత్రగత్తె, నీ ధైర్య సాహసాలకు మెచ్చితిని. నీ కపటోత్మక భూత ప్రేత శక్తులను ఉపయోగించి ఆ ఊరు ప్రజలను ఒక్కొక్కరిని తీసుకొని వస్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ ఊరు ప్రజలందరినీ ఒకేసారి ఒక్కొక్కరిగా కాకుండా అందరినీ ఒకేసారి బలి ఇచ్చే కార్యక్రమానికి సిద్ధం చెయ్యండి. వచ్చే అమావాస్య మనకి చాలా సర్వసిద్ధమైనది. ఆ యొక్క అమావాస్య రోజున మనం చేయబోయే ఆ భయంకరమైన కార్యం చూసి ఈ చుట్టుపక్కల ఉన్న మంత్రగాళ్ళు అందరూ మనకి దాసోహం అవ్వాలి. అంతేకాదు, భూత ప్రేత పిశాచాలను కూడా బంధించగలిగే ఆ మంత్రాల వర శక్తి కూడా మనవశం చేసుకోగలుగుతాం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయం ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా ఉండండి. ఊరు ప్రజలందరినీ ఒక కంట కనపడుతూనే ఒక్కొక్కరిగా మాయం చేసి తీసుకుని రావలను. ఇదే ఈ యొక్క పాపాలికా మాంత్రికుడి యొక్క ఆదేశం అని ఆ మంత్రగాడు ఆ భయంకరమైన పిశాచితో పాటు ఈ ముసలి మంత్రగత్తెతో చెప్పాడు. ఆ మాటలన్నీ విన్న ఆ యొక్క మంత్రగత్తె ఇలా అంటూ ఉంది, అవశ్యం గురుదేవా, తప్పకుండా మీరు చెప్పిన కార్యాన్ని శిరసా వహిస్తాం. ఊర్లో ప్రజలందరినీ ఒక్కొక్కరిగా తీసుకొని వచ్చేంత ఇంతవరకు ఆ ప్రజలు ఎవ్వరికీ అనుమానం కలగలేదు. కానీ నేటితో మనం అడుగుపెట్టిన ఆ గ్రామంలో కరువు ఏర్పడింది. పంటలు పండక, నీళ్లు రాక, వర్షాలు పడక చాలా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారికి ఇప్పుడు మనపైన ఖచ్చితంగా అనుమానం వచ్చే ఉంటుంది. కావున మన చర్యలను త్వరగా ముగించి ఆ ఊరిని పూర్తిగా నాశనం చేయాలి. లేకపోతే వాళ్ళు జాగ్రత్త పడడానికి సిద్ధమవుతూ ఉంటారు. ఈలోపే ప్రజలందరినీ మనం ఒక్కసారిగా ఈ పాపాలికాకి అర్పణమర్పించాలి <laughs> అని ఆ ముసలి మంత్రగత్తె ఈ యొక్క పాపాలిక మాంత్రికుడితో చెబుతూ ఉంది.